హాయ్ అండి. ఈరోజు పెసరపప్పు oats ఉపయోగించుకొని kichidi తయారు చేస్తున్నాను. దీనికోసం ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు. ఒక అరకప్పు పెసరపప్పును తీసుకొని నేను సెపరేట్గా కుక్కర్లో ఉడకబెట్టేసుకుంటున్నాను. ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టేసుకుంటాను. ఇందులోకి ఒక్కొక్కసారి ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, మసూరు దాల్ అంటాము, అది కూడా వేసుకొని చేసుకుంటాను. అది వేసుకొని చేసుకున్నా కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఇక oats ఉడకబెట్టుకోవడం కోసం అదే కప్పుతోటి మూడు కప్పులు నీళ్లు తీసుకొని మరిగించేసుకుంటాను. ఇలా మరిగించుకున్న నీళ్లు వేసుకుంటే oats తొందరగా ఉడికిపోతాయి. ఈ వంటకం తయారు చేయడానికి మనకి మహా అయితే ఒక నలభై నిమిషాల టైం పడుతుంది అంతే. ఇక మనకి రెండు విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక గిన్నె పెట్టుకొని oats ఫ్రై చేసుకోవాలి. ఈ oats ఫ్రై చేసుకోవడం కోసం నేను ఒక కళాయి లాంటిది యూస్ చేసుకుంటున్నాను. ఇదే కప్పుతోటి పెసరపప్పు హాఫ్ కప్పు తీసుకున్నాను కదా, oats అయితే ఫుల్ కప్పు తీసుకున్నాను. ఈ oats కూడా మేము ఆర్గానిక్ రోల్డ్ oats యూస్ చేసుకుంటున్నాము. ఇవే వాడుకుంటున్నాము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడాను. మామూలు oats అయితే మాత్రం చాలా రోజుల క్రితం ఆపేసాము, ఎందుకంటే పెస్టిసైడ్స్ వాడుతున్నారని చెప్పేసి తెలిసింది. అందు గురించి నార్మల్ oats అయితే ఆపేసి ఈ ఆర్గానిక్ oats Costco నుంచి తెచ్చుకుంటున్నాము. ఇవి ఉడకడానికైతే మాత్రం కొంచెం టైం పడుతుంది, అందుకే నీళ్ళని అలాగా మరిగించుకొని వేసుకుంటే ఇంకా కొంచెం తొందరగా ఉడుకుతాయని చెప్పేసి ఈ విధంగా మరిగించి వేస్తున్నాను. ఇలా నీళ్ళు పోసిన తర్వాత మనం మూత పెట్టేసుకొని అలాగ ఒక పావు గంట ఉడకబెట్టేసుకుంటే oats కూడా ఉడికిపోతాయి. రోజు అయితే మాత్రం ఈ ఓట్స్ని నీళ్ళల్లో ఉడకబెట్టేసుకొని పాలు వేసుకొని తినేస్తూ ఉంటాం మేము. ఎవ్రీడే ఆల్మోస్ట్ మేము oats అయితే తీసుకుంటాము ఒక మీల్ కింద. ఇక ఈ పెసరపప్పులోకి కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పొడి, పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇటువంటి వంటకాలు మార్చి మార్చి చేసుకోవడం వల్ల మనకి కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది. పప్పు అయితే రెడీ అయిపోయింది. oats అయితే మాత్రం ఇంకా ఉడకలేదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకున్నాము అలా అని కొంచెం టైం పడుతుంది. ఇది ఉడికేలోగా నేను Costco నుంచి ఒక ఐటెం కొనుక్కున్నాను, అది చూపిస్తాను ఇప్పుడు. ఇలాగా కన్నాల గిన్నెలు ఇవి మూడు సైజులతోటి వచ్చినాయి మనకి అట్టపేటలోనే. ఇవి మనం ఇలాగ వెజిటేబుల్స్ అయినా ఏమన్నా వాష్ చేసుకునేటప్పుడు ఉపయోగించుకోవడానికి అయితే మాత్రం చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. ఇలాగ మూడు గిన్నెలు కలిపి twenty nine point nine nine dollars పడింది మనకి.
ఈ గిన్నెలు చూడగానే నాకు ఎందుకు నచ్చినాయి అంటే చుట్టూ ఉన్న అంచులు ఇవన్నీ కూడా బాగా ఫినిషింగ్ చేసాడు. అందువల్ల ఏంటంటే మనకి చేతులు కూడా గీసుకుపోకుండా ఉంటాయి. అలాగే మనం టేబుల్ మీద అయినా గట్టుల మీద అయినా పెట్టి అటు ఇటు జరిపినా కూడా గీతలు పడవంట. oats ఉడికిపోయినాయి. ఈ మాత్రం ఉడికితే చాలు, మరీ పేస్ట్ లాగా అయిపోయినా కూడా బాగుండదు ఇది kichidi. అందువల్ల మనం ఈ మాత్రం పలుగ్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇక దీంట్లో కొన్ని పాలని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పాలు కూడా నేను వన్ పర్సెంట్వి ఉపయోగించుకుంటున్నాను, చిక్కటి పాలు అయితే ఉపయోగించట్లేదు. ఇలా పాలని యాడ్ చేసిన తర్వాత మాత్రం మనం సాల్ట్ని మాత్రం వేసుకోకూడదు. సాల్ట్ వేసుకుంటే పాలు ఇరిగిపోయినట్టు అయిపోతాయి. పాలు యాడ్ చేసిన తర్వాత నేను ఒక ఐదు నిమిషాలకి మళ్ళీ లో ఫ్లేమ్లోని మరుగొచ్చే వరకు ఇలాగ ఉడకపెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు ఇందులోకి పెసరపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పెసరపప్పుని యాడ్ చేసుకున్నాక మనం ఇంకా ఎక్కువసేపు ఉడకబెట్టాల్సిన అవసరం ఉండదు. తాలింపు కోసం రెడీ చేసుకుంటున్నాను. ఈ తాలింపులో నేను కొంచెం నెయ్యిని కూడా ఉపయోగించుకుంటున్నాను. నెయ్యి వద్దు అనుకుంటే కనుక ఉట్టి నూనెని ఉపయోగించుకోవచ్చు. నెయ్యితో పాటు కొంచెం నూనె కూడా యాడ్ చేసుకుంటున్నాను. పూర్తిగా నెయ్యితో చేసుకుంటే కొంచెం వెగటగా అనిపిస్తుంది, అందు గురించి అది సగం ఇది సగం యాడ్ చేసుకున్నాను. ఇందులోకి జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. సాధారణంగా నేను నార్మల్ kichidi చేసేటప్పుడు జీడిపప్పు నెయ్యి ఉపయోగించుకోను, ఈ ఓట్స్తో చేసే దాంతో ఉపయోగించుకుంటాను. జీలకర్రను కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది ఎక్కువ వేసుకుంటే. జీలకర్ర వేగిన తర్వాత సన్నంగా తరుక్కున్న అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయ ముక్కలు అయితే మాత్రం ఇలా పెద్ద సైజువి కట్ చేసుకున్నాను, ఎందుకంటే తినాలని లేకపోతే పక్కన పెట్టడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ఇలా పెద్ద ముక్కలు తరుక్కున్నాను. ఇటువంటి వంటకాలు ఏవైనా కూడా వేడివేడిగా తింటేనే బాగుంటాయి, చల్లారాక మాత్రం తినలేము. ఇందులో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాను. అన్నము, చపాతీలు అటువంటివన్నీ కూడా మనం కొంచెం తగ్గించుకోవాలి అనుకుంటే కనుక ఇలా మధ్య మధ్యలో ఇటువంటివి ప్లాన్ చేసుకుంటే మనకి వాటిని తగ్గించుకునే అవకాశం దొరుకుతుంది. చివరిగా కరివేపాకుని యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను.
తాలింపు వేసిన తర్వాత ఇంకా మిక్స్ చేసి వెంటనే గిన్నెల్లోకి తీసేస్తాను. ఎందుకంటే వేడివేడిగానే బాగుంటుంది, చల్లారిన తర్వాత తినలేము. ఎందుకంటే ఓట్స్తో చేసుకున్నాం కదా, కొంచెం జిగురులాగా వచ్చేస్తుంది. అందు గురించి మేము వెంటనే పొయ్యి ఆపిన తర్వాత ఇలా గిన్నెల్లోకి తీసుకొని ఇంకా తినేయడం స్టార్ట్ చేసేస్తాము. కొంచెం ఆవకాయ పచ్చడి కానీ, నిమ్మకాయ పచ్చడి కానీ, మిక్స్డ్ వెజిటేబుల్ పిక్కలు కానీ పెట్టుకొని తింటే బాగుంటుంది. ఈ రోజు అయితే మాత్రం కొంచెం పర్పల్ క్యాబేజు, వడియాలు, మజ్జిగలో మిరపకాయలు కూడా పెట్టుకున్నాము. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.